రసాయన బంధం రెండు పరమాణువుల మధ్య గల ఆకర్షణ బలాన్ని రసాయన బంధం అంటారు. రెండు పరమాణువుల మధ్య గల ఆకర్షణ బలాన్ని ఏమంటాం? రసాయన బంధం అంటాం. రెండు పరమాణువులు సంయోగం చెందుట ద్వారా, రెండు పరమాణువులు సంయోగం చెందుట ద్వారా రసాయన బంధాలు ఏర్పడును. పరమాణువులు సంయోగం చెందేటప్పుడు వాటి కేంద్రకాన్ని అంతరకక్షలోని ఎలక్ట్రాన్లు కానీ ప్రభావానికి గురికావు. అంతరకక్షలోని ఎలక్ట్రాన్లు కానీ ప్రభావానికి గురికావు. కానీ వేలెన్సీ కక్షలోని ఎలక్ట్రాన్లు మాత్రమే రసాయన బంధాలలో పాల్గొంటాయి. ఒక మూలకం వేలెన్సీ స్థాయిలో 8 ఎలక్ట్రాన్లను కలిగి ఉండడాన్ని అష్టక విన్యాసం అంటారు. అష్టక విన్యాసం అంటే ఒక మూలకం వేలెన్సీ స్థాయిలో 8 ఎలక్ట్రాన్లను కలిగి ఉండడాన్ని NST NP6 అష్టక విన్యాసం అంటారు. ఇది NS2 NP6 అనేది అష్టక విన్యాసం అంటారు. అష్టక విన్యాసాన్ని కలిగి ఉండే మూలకాలు చాలా స్థిరంగా ఉంటాయి. అష్టక విన్యాసాన్ని కలిగి ఉండే మూలకాలు చాలా స్థిరంగా ఉంటాయి. జడవాయువులు హీలియం తప్ప అష్టక విన్యాసాన్ని కలిగి ఉండి చాలా స్థిరంగా ఉంటాయి జడవాయువులు అనేవి. పరమాణువులు ఎలక్ట్రాన్లను పంచుకోవడం వలన కానీ, పరమాణువులు ఎలక్ట్రాన్లను పంచుకోవడం వలన కానీ, బదిలీ చేయడం వలన కానీ అష్టక విన్యాసం పొంది స్థిరత్వాన్ని పొంది రసాయన బంధాలలో పాల్గొను. పరమాణువులు ఎలక్ట్రాన్లను పంచుకోవడం వలన కానీ, బదిలీ చేయడం వలన కానీ అష్టక విన్యాసాన్ని పొంది స్థిరత్వాన్ని పొంది రసాయన బంధాల్లో పాల్గొను. ఒక మూలకం వేలెన్సీ ఎలక్ట్రాన్లను తెలియజేయడాన్ని లూయి నిర్మాణం అంటారు. ఒక మూలకం ఎలక్ట్రాన్లను తెలియజేయటాన్ని లూయి నిర్మాణం అంటారు. లూయి నిర్మాణం అనేది ఈ విధంగా ఉంటుంది.